సో మరి వ్యాపారం మంచిగా అభివృద్ధి జరగాలంటే ఏం చేయాలంటారు?
వాస్తవానికైతే తల్లి, ఇప్పుడు ప్రతి ఒక్క మనుషులు ఇప్పుడు జనాలలో ఉండవలసిన బాధలు కూడా అలాగనే ఉన్నాయి.
ఉమ్.
ప్రతి ఒక్క మానవాళిలో నడిచే నడవడి ఏంటంటే మనం చేసే బిజినెస్ అనేది అభివృద్ధి లేకపోవడం.
ఉమ్.
మన షాపులో అదే వస్తూ ఉంటుంది, పక్క షాపులో అదే వస్తూ ఉంటుంది.
అవును.
కానీ పక్క షాపులో ఉండవలసిన వాళ్ళకి గిరాకీ ఎక్కువగా ఉంటుంది, మన షాపులో గిరాకీ చాలా డౌన్ అయిపోతూ ఉంటుంది.
కొంతమందికి అది కూడా ఉండదు.
మీన్ కొంతమందికి అయితే అది కూడా రాకోకుండా అయిపోతూ ఉంటుంది.
అవును.
మీన్ దాంట్లో ఉండేది అదే, దీంట్లో ఉండేది అదే, దీంట్లో ఉండేది అదే, మూడిట్లో ఒకటి ఉన్నా కానీ మనిషికి రాకపోవటం అనేది ఆకర్షింపబడటం లేక.
అవును. ఓకే.
కొంతమందిని చూస్తే పెట్టబుద్ధి అయింది, కొంతమందిని చూస్తే కొట్టబుద్ధి అయింది.
అవును.
ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క విధమైన అవస్థలతో ఉంటూ ఉంటారు.
ఉమ్.
మనిషిలో ఉండవలసిన ఆకర్షణ బంధనం అనేది లేకోకుండా, ఆ తేజస్సు లేక, ఎంత కష్టపడ్డా, ఎన్ని వస్తువులు తెచ్చినా, ఎన్ని వెరైటీలు పెట్టినా మనిషికి ఎదుగుదల అనేది లేకోకుండా, బిజినెస్ నడవడి లేకోకుండా, బ్రతుకు తెరువులో అర్థం లేకోకుండా చాలా మంది అవస్థ పడుతూ ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఇలాగ అవస్థ పడుతూ ఉండేది ఎందుకంటే ముఖ్యంగా కారణం ఎక్కడ ఉంటుంది అంటే మనిషిలో ఉండవలసిన గ్రహస్థితి.
ఉమ్. ఉమ్.
గ్రహస్థితి ప్రభావంలో అనేది మనిషి తేజస్సు తగ్గిపోతుంది అన్నమాట.
ఉమ్.
ఆ తేజస్సు అనేది ఎదుగుదల ఉండాలి. మనిషిలో ముఖ తేజస్సు బలం పెరగాలి. ముఖ తేజస్సు అంటే పౌడర్ పూసుకుంటే, మేకప్ వేసుకుంటే వచ్చేది కాదు.
ఉమ్. కాదు.
మనిషిలో ఉండవలసిన నేత్రాంశ, మనిషిలో ఉండవలసిన గాథా బలం, మనిషిలో ఉండవలసిన దివ్య చక్రం, ఈ మూడింటిని ఆకర్షింపబడేదే ఒక ఆకర్షణ భావం.
ఉమ్. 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 ఉమ్.
ఆ ఆకర్షణ అనేది కొంతమందికి లేక నానా అవస్థలు పడుతూ బంగారం లాంటి బిజినెస్లు కానీ, కంపెనీలు కానీ, పెద్ద పెద్ద సంస్థలు పెట్టిన వాళ్ళు కానీ నీరు గారిపోతూ ఉంటారు.
ఉమ్. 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 ఉమ్.
ఆ ఆకర్షింపమైన భావం లేకపోవటం వల్ల మనుషులు కొన్ని విధాలుగా ఇబ్బందులు పడుతూ, వాళ్ళ కొన్ని రకాలుగా బిజినెస్ నడవక, కొంత దృష్టి ప్రభావంతో కొంతమంది ఇబ్బంది పడుతూ, ఆ బిజినెస్ చేసే మనిషి నా బిజినెస్ ఎందుకు ఎదగట్లేదు అని అంటే దాని కారణాన్ని ముందు తెలుసుకోవాలి.
ఉమ్. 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 ఉమ్.
మనిషి బిజినెస్ నడవట్లేదు, నడవాలంటే చిన్న పరిష్కారం చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
ప్రతిరోజు వాస్తవానికి ఎవరైనా బిజినెస్ పెట్టే వాళ్ళు పొద్దున్న లేగానే దీపం ముట్టించుకోవటం చాలా ఖచ్చితమైన మార్గం.
ఉమ్. ఉమ్. అవును.
మన ఆఫీస్ కానీ కంపెనీ కానీ ఏ వస్తువైనా సరే మీద మనం ఓపెన్ చేయంగానే మీద ముందు శుభ్రంగా ఊడ్చుకొని మన దైవ గుడి కాడికి వెళ్ళి ఖచ్చితంగా ఒక దీపాన్ని పెట్టి ఆ భగవంతుడికి స్వామి మాలో ఉండవలసిన సకల కర్మ దోషాలు తొలగిపోవాలి, మాకంటూ అన్ని విధాలుగా బాగుండాలనేది ఆ భగవంతుని కోరుకోవటం ముఖ్యమైన అంశం.
ఉమ్. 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 ఉమ్.